Bollywood star Hrithik Roshan, Tollywood young tiger NTR కలిసి నటిస్తున్న cinema War 2. India's biggest multi స్టారర్గా వస్తున్న ఈ సినిమాపై ఎక్కడా లేని అంచనాలు ఉన్నాయి. దర్శకుడు అయాన్ ముఖర్జీ ఎంతో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్న ఈ సినిమాను స్పై యూనివర్స్లో భాగంగా యష్ రాజ్ ఫిల్మ్స్ భారీ బడ్జెట్తో నిర్మిస్తుంది. ఇప్పటికే ఈ సినిమా షూటింగ్ చివరి దశకు చేరుకుంది. లేటెస్ట్గా ఈ సినిమా కొత్త స్కెడ్యూల్ స్టార్ట్ చేశారు మేకర్స్. ప్రస్తుతం ముంబైలో ఎన్టీఆర్, హృతిక్ రోషన్లపై అదిరిపోయే డాన్స్ నెంబర్ షూటింగ్ చేస్తున్నారట. ఈ పాట కోసం భారీ సెట్ను నిర్మించారు. ఈ షూటింగ్లో ఎన్టీఆర్, హృతిక్ రోషన్తో పాటు 500 మందికి పైగా డాన్సర్లు పాల్గొంటున్నారు. ఈ పాటకు బోస్కో మార్టస్ కొరియోగ్రాఫర్గా వ్యవహరిస్తున్నాడు. 5-6 రోజుల పాటు ఈ షూటింగ్ జరుగుతుందని సమాచారం. ఇక్కడితో వార్ 2 షూటింగ్ దాదాపుగా అయిపోయినట్టేనని అంటున్నారు. ఇక ఎన్టీఆర్, హృతిక్ డాన్స్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సోలోగానే ఈ ఇద్దరి డాన్స్కు థియేటర్లు బ్లాస్ట్ అవుతాయి. అలాంటిది ఈ ఇద్దరు కలిసి ఒకే పాటలో స్టెప్పులేస్తే ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతం షూట్ చేస్తున్న ఈ ఎలక్ట్రిఫైయింగ్ డాన్స్ నెంబర్ సినిమాకి హైలైట్గా ఉంటుందని బాలీవుడ్ వర్గాలు అంటున్నాయి. వచ్చే ఆగస్టులో వార్ 2 రిలీజ్కు ప్లాన్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర 1000 కోట్లకు పైగా వసూలు చేస్తుందనే అంచనాలు ఉన్నాయి. కొందరు దర్శక నిర్మాతలు ముందే అన్నీ పక్కాగా ప్లాన్ చేసుకుంటారు. మళ్ళీ స్క్రిప్ట్లో వేలు పెట్టకుండా షూటింగ్ కోసం పర్ఫెక్ట్ స్కెడ్యూల్స్ ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. హీరోలను పెద్దగా ఇబ్బంది పెట్టరు. అనుకున్న సమయానికి సినిమా రిలీజ్ చేస్తారు. కానీ దర్శక నిర్మాతల మధ్య అభిప్రాయ భేదాలు వస్తే మాత్రం హీరోలకు పెద్ద తలనొప్పిగా మారుతుంది. ఇప్పుడు వార్ 2 విషయంలోనూ అదే జరుగుతున్నట్లుగా అనిపిస్తుంది. ఎన్టీఆర్ బాలీవుడ్ డెబ్యూ మూవీ వార్ 2పై భారీ అంచనాలు ఉన్నాయి. ఇందులో హృతిక్ రోషన్తో కలిసి స్క్రీన్ షేర్ చేసుకుంటున్నాడు టైగర్. నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్ర చేస్తున్నాడు. ఏడాది ఆగస్టులో వార్ 2 రిలీజ్కు ప్లాన్ చేస్తున్నారు. షూటింగ్ కూడా అయిపోవచ్చింది. ప్రజెంట్ తారక్ హృతిక్ పై నాటు నాటు రేంజ్ సాంగ్ ఒకటి షూట్ చేస్తున్నారు. ఇక్కడితో వార్ 2కి గుమ్మడికాయ కొట్టేసినట్టే. కానీ మళ్ళీ యుద్ధం తప్పదనే మాట వినిపిస్తుంది. అందుకు కారణం నిర్మాత సంతృప్తిగా లేకపోవడమే అట. ఈ సినిమాను బ్రహ్మాస్త్ర డైరెక్టర్ అయాన్ ముఖర్జీ ఎంతో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తుండగా యష్ రాజ్ ఫిల్మ్స్ పై ఆదిత్య చోప్రా భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. అయితే ఈ సినిమాలో కొన్ని కీలక సన్నివేశాల పట్ల అసంతృప్తిగా ఉన్నాడట ప్రొడ్యూసర్. దీంతో మళ్లీ షూట్ చేయాలని నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఇదే జరిగితే డ్రాగన్ కాస్త డిలే అయ్యే ఛాన్స్ లేకపోలేదు. వార్ 2 షూటింగ్ కంప్లీట్ చేసి ప్రశాంత్ నీల్ ప్రాజెక్ట్ పై ఫోకస్ పెట్టడానికి రెడీ అవుతున్నాడు ఎన్టీఆర్. కానీ ఇప్పుడు వార్ 2 రీషూట్ కారణంగా మధ్యలోనే మళ్ళీ డేట్స్ కేటాయించాల్సి ఉంటుంది. ఈ ఎఫెక్ట్ డ్రాగన్ స్కెడ్యూల్ ని తారుమారు చేసేలా ఉంది. అలాగే దేవరా 2 కూడా లేట్ గా స్టార్ట్ కానుంది. మరి వార్ 2 పరిస్థితి ఎలా ఉందో తెలియాలి అంటే ఏదైనా అప్డేట్ వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే.